Hi friends, welcome back to our channel today Mosambi rate. Friends, ఈ వీడియోలో మన అనంతపురం మార్కెట్లో బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. అలాగే స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్కి నాలుగు వందల పద్నాలుగు టన్స్ అయితే రావడం జరిగింది. ఫోర్ హండ్రెడ్ ఫోర్టీన్ టన్స్ రావడం జరిగింది. ఇంకా ధరలు చూసుకుంటే ఒక టన్ను మినిమం ప్రైస్ వచ్చేసి పదివేల రూపాయలుగా కొనుగోలు చేశారు. కనిష్ట ధర వచ్చేసి పదివేల రూపాయలుగా కొనుగోలు చేశారు ఒక టన్ను. అలాగే మధ్యస్థ ధర వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలుగా కొనుగోలు చేశారు. యావరేజ్ ధర వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్. అలాగే ఇంకా గరిష్ట ధర, టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే పంతొమ్మిది వేల రూపాయల దాకా అయితే కొనుగోలు చేశారు ఒక టన్ను మోసంబి ధర. అనంతపురం market nineteen thousand rupees top rate. Today mosambi rate in Anantapuram market ten thousand rupees to nineteen thousand nineteen thousand rupees. ఎక్కువగా పదిహేను, పదహారు, పదిహేడు వేలు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు క్వాలిటీని బట్టి. ఒక బెస్ట్ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.